నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు పట్టణంలో ఇటీవల శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి ప్రారంభించిన షాదీఖానాను త్రాగునీరు, మరుగుదొడ్లు, పెళ్లి కుమారుడు, కుమార్తెల రూమ్లు లేకుండానే, పూర్తి వసతులు కల్పించకుండా ప్రారంభించారని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఫారుక్ షిబ్లి ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఓట్ల కోసమే అసంపూర్తి పనులతో ఆత్మకూరు షాదీఖానాను ప్రారంభించారని, త్రాగునీరు, మరుగుదొడ్లు, పెళ్లి కుమారుడు, కుమార్తెల రూమ్లు లేకుండానే ఒక్క ఫ్యాన్ సౌకర్యం కూడా కల్పించకపోవడం విడ్డూరంగా ఉందని అన్నారు.
के बाद उनको बुड्ढा भी दिन होमा करना पकान रूमा नहीं और शव वाला सब बोलता है, इसमें ड्रेसिंग रूम नहीं, लेटरिन बाथरूम नहीं।
ఇప్పుడు కిచెన్ షెడ్ లేదు, లెట్రిన్ బాత్రూమ్స్ లేదు, తర్వాత పెళ్లి
खाने कहाँ बनाना?
చాలా లేట్ అయిపోయింది. వైట్
मीडिया।
बारिश पड़ी तो क्या होता है? हाँ, खाना नहीं क्या है?
అదే అంత చుట్టూ లైటింగ్ ఉన్నాయి.
और सब भी हैंड रखना। మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. పేరు గొప్ప ఊరు దిబ్బ అంటే మనం ఈ సామెత బహుశా వినే ఉంటాము. నిజంగా ఈరోజు నేను నా యొక్క ఏదైతే ప్రయాణం కర్నూలు పోయి కర్నూలు నుంచి రిటర్న్ వెళ్తూ ఈరోజు ఏదైతే ఇక్కడ మన ఆత్మకూరు ఉందో ఆత్మకూరులో నూతనంగా ప్రారంభించారు అని చెప్పేసి ఏదైతే షాదీఖానా మంజిల్ ఉందో ఆ షాదీఖానాకి ఇక్కడ విచ్చేయడం జరిగింది. అసలు ఎంత గొప్పగా ఈ ప్రారంభోత్సవానికి ఎంతైతే హడావుడి చేశారో మళ్ళా దీంట్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంటి ఒకసారి చూద్దామని చెప్పేసి. ఎందుకంటే వాస్తవానికి చూసుకుంటే మట్టుకు అసలు ఈ ఏదైతే ఈ షాదీఖానా ఉందో ఈ షాదీఖానా యొక్క నిర్మాణం కానీ లేకపోతే ఈ షాదీఖానా కోసం కష్టపడిన వాళ్ళు కానీ గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఇదంతా కూడాను తతంగం ఇది ప్రతి ఒక్కరికి కూడాను తెలిసినటువంటి సత్యం. ఇంకా వాస్తవాలు మాట్లాడాలంటే కనుక 3 2002, 2003 సంవత్సరంలో యాక్చువల్గా ఈ షాదీఖానాలు అన్న ఏదైతే ఈ అంశం ఉందో, ఎక్కడైతే మైనారిటీస్ అత్యధిక శాతంలో ఉన్నారో నియోజకవర్గ స్థాయిగా కాకుండా మండల వారీగా ఖచ్చితంగా షాదీఖానా అనేది ఏర్పాటు చేయాలని చెప్పేసి అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మాన్యశ్రీ గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ముస్లిం మైనారిటీస్కి ఖచ్చితంగా షాదీఖానాలు అనేది కావాలి, ఎందుకంటే వాళ్ళు ఏమైనా ఫంక్షన్ చేసుకోవాలంటే కనుక ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి. అందులో భాగంగా గత ప్రభుత్వ హయాంలో ఈ 2 కోట్లు శాంక్షన్ చేసి డబ్బులు కూడా తీసుకొచ్చి ఆల్రెడీ ఏమంటారు పనులు కూడా ప్రారంభం చేశారు. కానీ ఇదంతా కాదు అని చెప్పేసి ప్రభుత్వం మారంగానే ఇమీడియట్గా వర్క్స్ మొత్తం ఆపివేసి ఈరోజు మళ్ళీ ఏదో నూతనంగా నేనే దీనికోసం కృషి చేశాను అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఈరోజు మొత్తం షాదీఖానా ఓపెన్ చేశామని చెప్పేసి చెప్తున్నారు. సరే, మంచిదే, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, అందులో తప్పేం లేదు. కానీ అసలు ఏంటి, అసలు ఏం నిర్మాణం జరిగిందంటే కనీసం ఒక టాయిలెట్ లేకుండా షాదీఖానా నిర్మాణం చేపట్టారు అంటే వీరి యొక్క ద్వంద్వనీతి ఏంటి అనేది చాలా స్పష్టంగా బహిర్గతం అవుతుంది. నంబర్ 1. నంబర్ 2, వర్షం పడితే కనుక పైన మొత్తం కూడాను రేకుల షెడ్లు, ఆ రేకుల షెడ్లు పైన నుంచి మొత్తం కూడాను వర్షపు నీళ్లు డైరెక్ట్గా లోపల ఏదైతే హాల్స్ ఉన్నాయో ఆ హాల్స్ లోపలే పడుతుంది. ఇంత పెద్ద షాదీఖానా కట్టి కనీసం ఒక కుర్చీ కూడాను ఇక్కడ లేనటువంటి దౌర్భాగ్యపు స్థితి. ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఫంక్షన్ హాల్ అంటారు. అంటే ఫంక్షన్ అంటే ఏంటండి? ఫంక్షన్ హాల్ అంటే ఏంటి? ఇక్కడ ఒక వంటగది అనేది కావాలి. అసలు వంటగది నిర్మాణం అనేది లేదు ఇక్కడ. మరి ఏ విధంగా ఇంత ఆర్భాటాలు చేసి ఇంత నేనే చేశాను, నేనే చేశాను అని చెప్పేసి గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి శిలాఫలకాను సైతం కూడాను మీరు ఏమంటారు పడేసి ఇప్పుడు మీరు నూతనంగా మీ యొక్క శిలాఫలకం తీసుకొచ్చి పెట్టుకున్నారంటే ఇది కేవలం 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 ఏదైతే ఎన్నికలు దగ్గర పడుతున్నాయో ఆ ఎన్నికల్లో ముస్లిం మైనార్టీలకు మరలా ఇంకోసారి కుచ్చుటోపీ ధరించడానికి ఏదైతే ఇప్పటి వరకు చేసినటువంటి ఉత్సవ విగ్రహాలుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇన్ని సంవత్సరాలు గుర్తుకు రానటువంటి మీ యొక్క ఎమ్మెల్యే పదవి ఆల్ ఆఫ్ సడన్ గా ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది? ఎందుకు గుర్తుకొచ్చిందంటే శిల్పా గారికి మరలా ఇక్కడ నుంచి నేను ఎన్నిక కాబడాలి, మరలా ముస్లింలకు నేను ఏదైతే నా యొక్క డబుల్ స్టాండర్డ్స్ ఉన్నాయో, నా యొక్క ఏదైతే ద్వంద్వ నీతి ఉందో ఆ ద్వంద్వ నీతిని ప్రదర్శించి నేను ఇక్కడ మళ్ళా ఇక్కడ గుంపెగత్తుగా ఏ రకంగా అయితే 2019లో ఓట్లను గల్లంతు చేసుకున్నారో, గుంపెగత్తుగా ఓట్లు వేయించుకున్నారో అదేవిధంగా మరలా ఓట్లు సాధించాలి అని చెప్పేసి ఒక కుటిల రాజకీయంతో ఈ యొక్క పని ఇంత ఆర్భాటంగా తొందర తొందరగా ఈ పని చేశారు. నేను ఈ ప్రభుత్వాన్ని చాలా స్పష్టంగా అడగదలుచుకుంటున్నాను. ఈ రోజు మీరు ఇక్కడ ప్రారంభించారు కదా, మరి అదే మార్కాపురంలో 2 కోట్లు మీరు కూడాను ఇప్పుడు మేము డిమాండ్ చేసిన తర్వాత మీరు శాంక్షన్ చేశారు. ఇప్పటి వరకు కనీసం ఆ 2 కోట్ల రూపాయలు కూడాను రిలీజ్ కాలేనటువంటి దౌర్భాగ్యపు స్థితి. ఇదే విధంగా చూసుకుంటే కనుక గత ప్రభుత్వ హయాంలో ఎక్కడైతే ముస్లిం మైనార్టీస్ అత్యధికంగా ఉన్నారో అక్కడ ప్రతి చోట కూడాను గురుకుల పాఠశాలలు కూడాను కట్టివేసి ఉన్నాయి. కట్టారు, మొత్తం నిర్మాణం పూర్తయిపోయింది. 95% వర్క్స్ పూర్తయిపోయినా కూడా కానీ 2019 నుంచి తీసుకొని ఇప్పటి వరకు ఆ గురుకుల పాఠశాలను ఓపెన్ చేయలేనటువంటి దౌర్భాగ్యపు స్థితి ఈ ప్రభుత్వానికి. మీరు చూసుకుంటే కనుక గత 5 సంవత్సరాల ప్రభుత్వ హయాంలో 36 కోట్ల 86 లక్షల రూపాయలు కేవలం షాదీఖానాల కోసం, అదేవిధంగా ఏదైతే మా యొక్క వక్ఫ్ ఆస్తుల యొక్క డెవలప్మెంట్ కోసం గత ప్రభుత్వ హయాంలో ఖర్చు పెడితే, ఈ ప్రభుత్వ హయాంలో, నేను మాట్లాడుతుంది ఆర్టీఐ లెక్కలండి, ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడే వ్యక్తి ఫారూక్ షిబ్లి కాదు, రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ ప్రభుత్వ హయాంలో ఈ 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టింది కేవలం 86 లక్షల రూపాయలు. ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే కానీ, లేకపోతే ఎవరైనా కానీ మైనార్టీ నాయకులు కానీ, ఎవరైనా కానీ నా యొక్క సవాల్ని స్వీకరించి మీరు వాస్తవాలు ఏంటంటే అనేది మీరు బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పేసి నేను ఈ రోజున మీ అందరికీ కూడా సవాల్ విసురుతున్నా. అదేవిధంగా 5 సంవత్సరాలు, గత ప్రభుత్వ 5 సంవత్సరాల కాలంలో ఏదైతే రంజాన్ తోఫా గురించి మాట్లాడలేదు. రంజాన్ వచ్చినప్పుడు ఏదైతే ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి వక్ఫ్ ఆస్తులు కానివ్వండి, లేకపోతే వారి యొక్క మసీదులు కానివ్వండి, వాటికి మెయింటెనెన్స్ కోసం, సున్నాల కోసం అని చెప్పి చిన్న చిన్న రిపేర్లు ఉంటే రంజాన్ నెలలో అవి చేయించడానికి 25,000 నుంచి 50,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటికి గత ప్రభుత్వం ఖర్చు పెట్టింది 20 కోట్ల 25 లక్షల రూపాయలు ఖర్చు పెడితే, ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టింది కేవలం 1 కోటి 28 లక్షల రూపాయలు. అంటే మీరు ఏమి చేశారు అనేది మీరు ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మాట్లాడితే మేము 23,000 కోట్ల రూపాయలు ముస్లిం మైనార్టీకి ఖర్చు పెట్టామంటున్నారు. ఎంత దౌర్భాగ్యపు, ఎంత సిగ్గులేనితనం అంటే, ఏదైతే మధ్యాహ్న భోజన పథకం ఉందో, మధ్యాహ్న భోజన పథకం కింద ఏదైతే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇది అనేది ఇంప్లిమెంట్ అవుతుంది, ఆ కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి వచ్చేటటువంటి నిధుల్ని సైతం కూడాను అందులో ఆ మధ్యాహ్న భోజన పథకంలో ఎంతమంది అయితే ముస్లిం మైనార్టీకి చెందినటువంటి పిల్లలు భోజనం చేస్తున్నారో వాళ్ళ లెక్కను సపరేట్ చేసి దాన్ని కూడా తీసుకొచ్చి ముస్లిం మైనార్టీ బడ్జెట్లో చూపిస్తున్నారంటే కనీసం సిగ్గుందా అని చెప్పేసి అడగాలని అనిపిస్తుంది అని చెప్పి కూడాను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనేకమైనటువంటి అంశాలు, అనేకమైనటువంటి అంశాలు, ఒకటి కాదు రెండు కాదు. ఈరోజు మీరు ఏదైతే మీరు దుల్హన్ పథకం, దుల్హన్ పథకం అని చెప్పేసి మీరు రెంకలేస్తున్నారు కదా, ఆ దుల్హన్ పథకం వచ్చింది ఎవరి వల్ల? ఆ దుల్హన్ పథకం తీసుకొచ్చింది మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అన్న సంగతి మీరు మర్చిపోకూడదు. మీ మెడలు వంచి మీరు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని మీరు పూర్తి చేస్తారా లేదా అని చెప్పేసి మిమ్మల్ని కోర్టులో ఈడ్చి ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసి దాని తర్వాత ఆ దుల్హన్ పథకం సాధించినటువంటి ఘనత మా ఆర్గనైజేషన్ది, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో చూసుకుంటే కనుక ఏదైతే విదేశీ విద్యా పథకం ఉందో ఆ విదేశీ విద్యా పథకం కోసం గత ప్రభుత్వ హయాంలో వెళ్ళినటువంటి విద్యార్థులకి మీకు ప్రభుత్వం మారిపోయింది, మాకు సంబంధం లేదు అని చెప్పేసి మీరు చేతులు దులుపుకుంటే, మరలా మేమే ప్రజా ప్రయోజన వ్యాజ్యం, ఇంకో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసి 25 కోట్ల 88 లక్షల రూపాయలు ఏదైతే మా పిల్లలకి రావాల్సినటువంటి బకాయిలు ఉన్నాయో వాటిని కూడా సాధించినటువంటి ఘనత మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అన్న సంగతి కూడాను ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. మైనార్టీలకి చేసింది పూర్తిగా ఎ బిగ్ సున్నా. స్పష్టంగా చాలా సూటిగా నిక్కచ్చిగా చెప్పాలంటే గనక సంక్షేమం అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షోభంలో కూరుకుపోయింది అన్న సంగతి ఇది వాస్తవం. అదేవిధంగా చూసుకుంటే కనుక మీరు ఎవరైనా కానీ మీకు ప్రశ్నిస్తే కనుక కేసులు పెడతారు, ప్రశ్నిస్తే కనుక తీసుకెళ్ళి మిమ్మల్ని ఏదో ఒకటి ఫాల్స్ కేసులో ఇరికిస్తారు. అదే కనుక మిమ్మల్ని ప్రశంసిస్తే కనుక అందలాన్ని ఎక్కిస్తారు, ఎక్కడో తీసుకెళ్ళి కూర్చోపెడతారు. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క ఏదైతే పనితీరు ఉందో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధికి దిశకి పయనించకుండా ఈరోజు రాష్ట్రం మొత్తం కూడాను అప్పుల ఊబిలో కూరుకుపోయింది. మా యొక్క ఆత్మగౌరవం అయినటువంటి సెక్రటరియట్, మా యొక్క ఆంధ్రుల ఆత్మగౌరవం అయినటువంటి ఏదైతే అసెంబ్లీ ఉందో వాటిని కూడా తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చుకుంటున్నారంటే దీనికన్నా సిగ్గుచేటు ఇంకేమైనా ఉంటుందా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏదైతే ఈ మైనార్టీల వ్యతిరేక ప్రభుత్వం ఉందో, మైనార్టీల ద్రోహి ప్రభుత్వం ఏదైతే ఉందో దీన్ని గద్దె దించడానికి ఖచ్చితంగా మేమందరం కూడాను, ముస్లిం మైనార్టీస్ అందరం కూడాను దళిత సోదరులతో పాటు భుజం భుజం ఆనించి అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలతో కూడాను కలిసికట్టుగా ముందుకు సాగి ఈ ప్రభుత్వాన్ని దించివేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఎవరి ప్రభుత్వం అండి? ఎవరు చెప్పారు సార్ మీకు? Absolutely wrong. రాష్ట్రంలో అధికారంలో ఉంది బీజేపీ ప్రభుత్వం కాదు అని చెప్పి చెప్పమని చెప్పండి ఎవరికైనా కానీ. చిన్న పిల్లోని అడిగినా కానీ చెప్తాడు రాష్ట్రంలో ఉన్నది బీజేపీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అని చెప్పేసి. మీరు పూర్తిగా ఏంటంటే వారితో సహజీవనం చేస్తున్నారు. ఈ సంగతి ఎవరికి తెలియదా? తెలియదా చెప్పండి? మీరు సహజీవనం చేస్తూ రెండో వైపు నుంచి ఇంకోళ్ళకి మీరు క్వశ్చన్ మార్క్ చేసే హక్కు మీకు ఎక్కడిది? రాష్ట్రంలో ఎవరు కూడాను బీజేపీతో లేరు అనే మాట అవాస్తవం. అందరూ బీజేపీతోనే ఉన్నారు. Yes, we do agree that. కానీ నాడు నేడు ఇక్కడ నేను పోలుస్తాను. నాడు అప్పుడు 4 సంవత్సరాలు బీజేపీతో పాటు తెలుగుదేశం పార్టీ అధికారంలో వాళ్ళు కొనసాగినా కానీ ఒక్క కేసు కూడాను, లేకపోతే ఒక అబద్ధపు కేసు కానీ, లేకపోతే ఒక అట్రాసిటీ కానీ, లేకపోతే అబ్దుల్ సలాం లాంటి ఘటన కానీ, హాజిరా లాంటి ఘటన కానీ, మిస్బా లాంటి ఘటన కానీ, ఇబ్రాహీం లాంటి ఘటన కానీ, డ్రైవర్ సుబ్రహ్మణ్యం లాంటి ఘటన కానీ, కోడికత్తి లాంటి అంశం కానీ ఏ ఒక్క ఇష్యూ కూడాను జరగలేదు. మళ్ళా ఇప్పుడు ఎందుకని చెప్పేసి 107 సంఘటనలు జరిగినాయి అని చెప్పేసి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు కనుక అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం బీజేపీతో పాటు కలిసి ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడ కూడాను మా యొక్క మనోభావాలను, మా యొక్క ఏదైతే ఆధ్యాత్మికపరమైనటువంటి అంశాలు ఉన్నాయో వాటిలో ఎక్కడా కూడా జోక్యం చేసుకోలేదు, ఎక్కడా కూడాను పల్లెత్తి ఒక చిన్న పని కూడాను వ్యతిరేకంగా చేయలేదు. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీని ఓడించడానికి మేము పని చేయము. భారతీయ జనతా పార్టీని ఓడించడానికి పనిచేయాల్సినటువంటి దౌర్భాగ్య స్థితిలో ఆంధ్ర రాష్ట్ర ముస్లింలు లేరు. మేము ఏ విధంగా గెలవాలి, మా యొక్క సమస్యలు ఏ విధంగా పరిష్కరించబడాలి అనేదే మా యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఎజెండా. మాకు భారతీయ జనతా పార్టీతో సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ అధినాయకుడు ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయనకి ఒక ఇన్బిల్ట్ చిప్ అనేది ఉంది. ఆ చిప్ పేరే సెక్యులర్ అనే చిప్ ఉంది. ఆ ఇన్సర్ట్గా ఉన్నటువంటి చిప్పు ఆయన ఖచ్చితంగా మా యొక్క ఏదైతే హక్కులు ఉన్నాయో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సిఏఏ, ఎన్ఆర్సీ లాంటి చట్టాలని కానివ్వండి, అదేవిధంగా యూనిఫామ్ సివిల్ కోడ్ లాంటి చట్టాలని కానీ ఖచ్చితంగా వ్యతిరేకించి తీరుతారు. ఒకవేళ వ్యతిరేకించకపోతే ఒకవేళ వ్యతిరేకించకపోతే ఖచ్చితంగా వారు కూడాను ప్రశ్నించబడతారు. అందులో ఏమాత్రం కూడాను సందేహం లేదు. Thank you.